అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతను నయవంచన చేసిందని, ఎన్నికల ముందు యువతకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసం చేశారని, నిరుద్యోగ యువతకు ప్రతి నెల నిరుద్యోగ భృతిగా మూడు వేలు, అలాగే ఖాళీగా ఉన్న ఇరవై లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం నంద్యాలలో వైఎస్ఆర్సీపీ యువజన మరియు విద్యార్థి విభాగం సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక ఉదయానంద రెసిడెన్సీ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీని మాజీ ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. కూటమి ప్రభుత్వ నయవంచనపై యువత నిరసన గళం విప్పారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణంలోని డాక్టర్ వైఎస్ఆర్ సెంటినరీ హాల్ నందు సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో డిఆర్ఓ రాము నాయక్ యువజన విభాగం నేతలు, మహిళా నేతలు, విద్యార్థి విభాగం నేతలు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధ్యక్షుడు గడ్డం నాగేశ్వరారెడ్డి, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు సురేష్ యాదవ్, విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాధురి గౌడ్, రాష్ట్ర మహిళా విభాగం జోనల్ అధ్యక్షురాలు శ్వేతారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు డాక్టర్ దాల్మిల్ అమీర్ బాషా, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు సూర్యనారాయణ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి శీలం శివనాగిరెడ్డి, మాజీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు పిపి మధుసూదన్ రెడ్డి, నంద్యాల జిల్లా సెక్రటరీ సుమంత్ కుమార్ రెడ్డి, ఎంపీపీ సిద్దంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మాజీ ఎంపీపీ రాజశేఖర్ రెడ్డి, మాజీ నీటి సంఘం అధ్యక్షుడు శ్రీరాములు, వైఎస్ఆర్సీపీ రైతు విభాగం అధ్యక్షులు మహేశ్వర్ రెడ్డి, జిల్లా మేధావుల విభాగం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు తిరుపతి కరుణాకర్ రెడ్డి, అబ్దుల్లా, రియాజ్, శ్రీనివాసులు, రాకేష్, ప్రకాష్ రెడ్డి, నాయక్, వెంకటేశ్వర్లు, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి విజయ్ చౌదరి, యువజన విభాగం అధ్యక్షులు పేరం కిషోర్ రెడ్డి, రాజవర్ధన్, విజయ్ చౌదరి, ఇన్హతుల్లా, మల్లికార్జున్ రెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు శ్రీకాంత్ రెడ్డి, మురళీధర్ రెడ్డి, దిలీప్ తదితర నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరకాలం అయిందని, అయినా నాడు యువగళం పాదయాత్రలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు మంత్రి నారా లోకేష్ నిరుద్యోగ యువతకు ప్రతి నెల మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని, అలాగే రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఇచ్చిన హామీలను నేటికి అమలు చేయలేదని అన్నారు. యువతను నయవంచన చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా యువతకు నిరుద్యోగ భృతి అలాగే ఉద్యోగాలను భర్తీ చేయాలని, విద్యార్థులకు బకాయి పడ్డ ఫీజు రియంబర్స్మెంట్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ జిల్లా లెవెల్లో యువత పోరు అనేదాన్ని చాలా పెద్ద ఎత్తున జరపడం జరిగింది.
ఈ రోజు ఉండే పరిస్థితులు చూస్తే యువతకు మూడు వేలు ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం, ఇరవై లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇస్తావయ్యా చంద్రబాబు నాయుడు అని అడిగితే నేను సంపద సృష్టించినట్టు కూడా ఉద్యోగాలు సృష్టిస్తా అన్నాడు. ఉద్యోగాలు కాదు కదా, మూడు వేల మందిని పైగా మూడు నాలుగు వేల మందిని తీసేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఉండే పరిస్థితి చూస్తే, రైతుల పరిస్థితి చూస్తే, పొగాకు చూస్తే ఇంట్లో వేసి తొక్కుంటున్నారు. పొగాకు రైతులంతా ఆత్మహత్య చేసుకుంటుంటే యాన్నో ఆయన నేను యోగా అది ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకు అసలు బుద్ధి ఉందో లేదో అర్థం కావడం లేదు. వడ్ల పరిస్థితి చూస్తే వడ్లన్నీ కింద పోసి వెయ్యి రూపాయలకు అమ్ముకోవడం జరుగుతుంది. రైతులు అట్లే ఉన్నారు, యువత అట్లేంది. కాబట్టి ఈ రోజు మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి ఇది చేయకపోతే పెద్ద ఎత్తున మళ్ళీ కూడా ధర్నా పెడతామని చేస్తూ ఉపసంహరించుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసులలో మరి యువతకు జరుగుతున్నటువంటి మోసానికి ఈరోజు ప్రతి చోట ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి నారా లోకేష్ గారు తన సుదీర్ఘ పాదయాత్రలో చాలా వరకు యువకుల సమస్యలపైన మాట్లాడడం జరిగింది. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినాడు. అలాగే వాలంటీర్లకు పదివేలు పెంచుతా అని చెప్పినాడు. నిరుద్యోగ నిరుద్యోగులకు ఒకవేళ ఉద్యోగం రాకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఏది కూడా అమలు చేయకపో సంవత్సరం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈరోజు సంవత్సరం తర్వాత మరి విద్యార్థులందరూ కూడా నిరుద్యోగ వృత్తి రావడం లేదనడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల తరఫున పోరాటం నిరుద్యోగుల తరఫున పోరాటాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ గత సంవత్సరం నుంచి ఎటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కూడా రాక చాలా మంది విద్యార్థుల తల్లిదండ్రులు అప్పులు చేసి మరి వాళ్ళని చదివించుకోవడం జరుగుతూ ఉంది. మరి ప్రధానమైన ఈ నాలుగు డిమాండ్లతోనే మేము ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. గత సంవత్సరం నుంచి నిరుద్యోగులకు రావాల్సిన మూడు వేల రూపాయల బకాయిలన్నింటినీ కూడా వెంటనే చెల్లించి, అదేవిధంగా మరి ఇరవై లక్షల ఉద్యోగాలలో సంవత్సరం జరిగిపోయింది కాబట్టి నాలుగు లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మూడు లక్షల మంది పైచిలుకు ఉద్యోగాలను తొలగించడం జరిగింది. వారందరినీ కూడా వెంటనే మళ్ళీ వాళ్ళ ఉద్యోగాల ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తా ఉంది. అదే విధంగా ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూడా చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో వాలంటీర్లకి మేము పదివేల రూపాయలు వాలంటీర్లకు జీతాలు పెంచుతామని చెప్పి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లని నిర్దాక్షిణ్యంగా తొలగించడం జరిగింది. అదే విధంగా ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి ప్రభుత్వ మద్యం దుకాణాలలో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీలు పదహైదు వేల ఆరు వందల మంది నిరుద్యోగులని తొలగించడం జరిగింది. అదే విధంగా నిత్యావసర సరుకులు ఇంటికే డెలివరీ చేయాలని ఎండియూ స్కీమ్ ద్వారా దాదాపుగా ఇరవై వేల మంది ఉద్యోగులను తొలగించడం జరిగింది. అదే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా ఫీల్డ్ అసిస్టెంట్లని, అదే విధంగా ఆశా వర్కర్లని తొలగిస్తూ ఈ రోజు రాక్షసానందాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పొందుతా ఉంది అని మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరుతో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఏడు వందల యాభై కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ ని నామకే వాస్తగా విడుదల చేయడం జరిగింది. కానీ వాస్తవంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు విద్యా దీవెన ద్వారా, రెండు వేల రెండు వందల కోట్లు వసతి దీవెన ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి ఈ ప్రభుత్వం ఇప్పటికి కూడా బకాయి ఉన్నది. కావున రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి పిలుపుకి విద్యార్థి యువజనులను ఏకం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం పోరాడుతా ఉందని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు గాజుల శ్వేతారెడ్డి. నేను రాష్ట్ర మహిళా విభాగం జోనల్ ప్రెసిడెంట్ గా ఉన్నాను. మరీ ముఖ్యంగా ఇక్కడ మనమందరము సమావేశం ఎందుకయ్యామో అందరికీ తెలుసు. ఎందుకంటే కూటమి కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయిపోయింది, కానీ ఇంతవరకు ప్రతి ఒక్కరికి ప్రతి వర్గానికి అన్యాయమే చేశారు కూటమి ప్రభుత్వం. వాళ్ళు ఏవైతే దొంగ హామీలు ఇచ్చి దొంగ మాటలతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారో, సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, ఇంకా అవి ఇవి అన్నారు. ప్రతి వర్గానికి జగనన్నను మించి మేము చేస్తామని చెప్పి అన్ని వర్గాలకు చెప్పి మోసం చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కేవలం అధికారం అంటే దోచుకోవడం దాచుకోవడం తప్ప వాళ్లకు ప్రభుత్వ ప్రభుత్వానికి అసలు ప్రజల పైన, ప్రజల అభివృద్ధి పైన, సంక్షేమం పైన, అలాగే రాష్ట్ర అభివృద్ధి పైన ఏ విధమైన చిత్తశుద్ధి లేదని మనకందరికీ అర్థమవుతుంది. ఆ మరీ ముఖ్యంగా మహిళలకైతే ఎంత గుండు సున్నా పెట్టారంటే వాళ్ళు ఇంతకు ముందు జగనన్న ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మహిళా సంక్షేమం కోసం జగనన్న పాటుపడినంతగా ఏ ముఖ్యమంత్రి పాటుపడలేదు. ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా తొంభై శాతం పైగా మహిళల అకౌంట్లలోనే వేసి మహిళలను రాజకీయంగా గాని, సామాజికంగా గాని, ఆర్థికంగా గాని డెవలప్ చేశారు జగనన్న. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే అరాచకాలన్నీ స్టార్ట్ అయ్యాయి మహిళల పైన. మహిళల పైన ఎక్కడ చూసినా మానభంగాలు, అత్యాచారాలు, హత్యలు, మహిళలకు రక్షణ అన్నది లేకుండా పోయింది. కే మహిళ అంటే గౌరవం లేని ప్రభుత్వాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అలాగే ఈ రోజు యువజన విభాగం ఆధ్వర్యంలో ఇక్కడ నంద్యాలలో ర్యాలీ జరిగింది. ఆ మన నాగేశ్వర రెడ్డి గారు ఏర్పాటు చేసిన ఆధ్వర్యంలో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఇక్కడ ఏర్పాటు చేసిన ధర్నాలో మేమందరము పాల్గొని సంఘీభావం తెలపడం జరిగింది. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇంతకు ముందే చెప్పారు, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తా అని యువగళం పాదయాత్రలో లోకేష్ గారు చెప్పి, అంటే వాళ్ళు చెప్పే ఒకటి చేసే ఒకటి, చెప్పేవన్నీ డప్పాలు, చేసేవన్నీ గుండు సున్నాలే అని మనకందరికీ అర్థమవుతుంది. ఇరవై లక్షల ఉద్యోగాల మాట దేవుడెరుగు. వాలంటీర్లందరికీ కూడా గుండునామం పెట్టేసి వాళ్ళందరికీ ఉద్యోగాలు లేకుండా చేసి వాళ్ళందరికీ కూడా కుటుంబాల్లో కూడా ఏ విధమైన అభివృద్ధి లేకుండా వాళ్ళందరూ కూడా బాధపడే పరిస్థితి వచ్చింది. ఇంతకు ముందే మనం చూసాము, అంగన్వాడీ టీచర్ టీచర్లు అయితే అంగన్వాడీ వర్కర్స్ అందరూ బయట ఎలా ధర్నా చేస్తున్నారో కూడా మనం చూసాము. అంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులు ఎవరు హ్యాపీగా లేరు, నిరుద్యోగ యువత హ్యాపీగా లేదు. వాళ్ళు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నారు నెలకి. ఆ ఒక సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు నిరుద్యోగ భృతి లేదు, సూపర్ సిక్స్ లేవు, ఎవరికి ఏ వర్గానికి న్యాయం చేసింది లేదు. ఇది ఇలాగే కొనసాగితే మేము కూడా రోడ్ల పైకి వచ్చి ఆల్రెడీ మేమందరం కూడా ధర్నాలు చేస్తూనే ఉన్నాము. యువత పోరు అంటున్నాము, ఫీజు పోరు అని చెప్పి మేము చేసిన ధర్నాలకు ఏదో ఒక కొద్దిగా స్పందిస్తారు, కొద్దిగా ఏదో ఆ, అరకొరగా నిధులు విడుదల చేస్తారు తప్ప పూర్తిగా నిధులు అయితే విడుదల చేయడం లేదు. ఇవన్నీ కాకుండా ప్రజల సంక్షేమము, రాష్ట్రాభివృద్ధి మీద దృష్టి పెట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళు ఏవైతే ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేసేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇస్తూనే ఉంటుంది. వాటన్నిటిలో మేము పాల్గొని వాటన్నిటిని కూటమి ప్రభుత్వం పూర్తి చేసే వరకు మేమంతా ఇలా ఉద్యమిస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాం.